ఆంధ్ర రాష్ట్ర ఐదు సంవత్సరాలు ఒక శనిగ్రహంలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఓ మోసకారి జగన్, సిగ్గు లజ్జ లేకుండా ఈరోజు ఎక్కడ చూసిన అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే. నీ నోరుకు అద్దు పద్దు లేదా? పెనాయిలేసి కడిగితే కూడా నీ నోరు మారదు. నీ ఒక దేశ ద్రోహివి, రాష్ట్రంలో అడ్డదుడ్డంగా దోచున్న దుర్మార్గుడివి. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును దోచుకున్నటువంటి దేశద్రోహి కాదు అడుగుతున్నా. అదేవిధంగా రాష్ట్రానికి పట్టిన శనిగ్రహం మొన్న ఎన్నికల్లో నీ దరిద్రం పోయింది, ప్రజలంతా సంతోషిస్తున్నారు. ఇలా ప్రజలందరూ కూడా కోరుకున్నది ఒకటే, ఒక మంచి ప్రభుత్వం కావాలి, చంద్రబాబు లాంటి వ్యక్తి కావాలి, ఈ రాష్ట్రానికి మంచి చేసే ముఖ్యమంత్రి ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఎవ్వరు కాదని చెప్పి ప్రజలు నిర్ణయించుకొని నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. గీత కలిపి సిగ్గు లేకుండా ఈరోజు నీవు వాదానితో ఒప్పందం చేసుకొని లంచాల రూపంగా పదిహేడు వేల ఐదు వందల కో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి లంచాలు తీసుకొని మోసం చేసిన ఓ జగన్మోహన్ రెడ్డి, నిన్ను ఎక్కడ పెట్టాలరా? నిన్ను ఎక్కడ ఉద్యోగులు అయ్యాలా? నిన్ను అమెరికా దేశంలో కింద పొరపాటు కింద అక్కడికి వేసిందంటే నీ జన్మలు బయటికి రాలేవే దుర్మార్గుడా. నీకు అన్నీ బాగా చేసినావు, కరెంటు విషయంలో చేసినావు, తొమ్మిది సార్లు కరెంటు పెంచి నాశనం చేసి ప్రజల మీద భారం మోపినటువంటి దుర్మార్గుడు రా నువ్వు. అసలుకు ఇవి ఎలా నీకు దానికి ఇంత మంచి చేశావు, పొడిచాను అంత పొడిచాను అని నీకు శాలువతో సత్కరించాలా దుర్మార్గుడా చంద్రబాబు నాయుడు? నీ ముఖాన్ని శాలువ కాదు, నీ ముఖాన్ని దరిద్ర ముఖానికి, నీ ముఖం చూసుకో ఒకసారి అద్దంలో, దరిద్ర ముఖము, నీకు శాలువతో సత్కరించాలన్నా దుర్మార్గుడా? ఎప్పుడెప్పుడు రెడీగా ఉండు, నీకు తొందరలో జైలు ఖాయము, చిప్పకుడు గ్యారంటీ, సిల్వర్ బొచ్చలో ఉండేది గ్యారంటీ, నీకు తొందరలో జైలు ఎలా ఎదురు చూస్తా ఉంటారు దుర్మార్గుడా. నీకోసం ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు ఇలా తల్లిని మోసం చేసావు దుర్మార్గుడా, చెల్లిని మోసం చేసావు దుర్మార్గుడా, ఇద్దరి పైన కేసులు పెట్టావు కదా దుర్మార్గుడా, జన్మనిచ్చే తల్లి పైన ఎవరన్నా కేసు పెడతారా దుర్మార్గుడా? రే దుర్మార్గుడా ఎలా అడుగుతున్నా, సొంత చిన్నాయను సొంత చిన్నాయన్ని తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడిని మర్డర్ చేయించావు కదా దుర్మార్గుడా. ఇవన్నీ చేసినందుకు నీకేమైనా శాలువ కప్పాలా నీకు? నీ ముఖానికి, నీ దరిద్ర ముఖానికి శాలువ వాయబ్బా, మొగోడును, పెద్ద మొగోడును, నీకు శాలువతో కప్పేంత దుర్ మంచి మంచిగా నువ్వు దుర్మార్గంగా పుట్టుక నుంచే నువ్వు దరిద్రంగా పుట్టావు, పుట్టుక నుంచే దొంగగా బతికావు, పుట్టుక నుంచే నీచుడుగా తయారావు, పుట్టుక నుంచే నరహంతకుడుగా మారావు. ఎంతమందిని చంపావు, ఎంతమంది చంపించావు, ఇది ప్రజలకు తెలియదా? అడ్డగోలుగా కడపలో ఎన్ని మైనింగ్లు ఉన్నటువంటి అందరినీ దోచుకున్నటువంటి దుర్మార్గులు రా మీరు, దుర్మార్గుడు కుటుంబం రా మీది, నేను చెప్తున్నా. అందుకనే మీ తల్లి బాధపడుతూ, ఇటువంటి కొడుకును నేను ఎలా కన్నానా, ఎలా నేను పుట్టించుకున్నానా, ఈ దుర్మార్గుని ఈ దుర్మార్గుడు నేనా జన్మనిచ్చింది అని నీ తల్లి కూడా బాధపడే పరిస్థితి వస్తుందంటే తల్లి నీ మీద ఎంత మమకారం ఉందో ఒకసారి అర్థం చేసుకో. దుర్మార్గుడా, నీవు చరిత్ర అయిపోయింది. నీ చరిత్ర ఇంకా మాట్లాడొద్దు. ఎక్కడ కూడా ఏం మాట్లాడినా నీకు ప్రజలతో రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఆడవాళ్ళు ఎలా నువ్వు బయటకు వస్తే చెప్పుల దండలు వేస్తారు, రాళ్లతో కొడతారు, చీపురు కొర్రలతో కొడతారు. ఎదురు చూస్తున్నారు దుర్మార్గుడా. ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితులు లేకుండా రాష్ట్రాన్ని దివాలా తీయించి ఫైనాన్షియల్గా నాశనం చేసేటువంటి దుర్మార్గుడు నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను అడుగుతున్నా, ఇంకొకసారిగిన చంద్రబాబు మా నాయకుడు చంద్రబాబు నాయుడు పైన కానీ, నారా లోకేష్ పైన కానీ, పవన్ కళ్యాణ్ పైన కానీ ఏ ఒక్క నోరు ఎత్తినా అదుపు తప్పినా మాట్లాడినా ఇంకా నీ నోరు అదుపు తప్పితే నీ నోట్లో పెనాయిలేసి కడిగితే కూడా దుర్మార్గం దుర్మార్గుడా, ఇంకా భగవంతుడు క్షమించ నిన్ను. అందుకనే నోరు మాట్లాడేటప్పుడు అదుపు ఉండి మాట్లాడు, లేకపోతే ప్రజలు చీపురు కుర్రలతో కొడతారు నీకు, పేడ ముఖం చల్లుతారు నీకు ముఖానికి. సిగ్గు తెచ్చుకోరు దుర్మార్గుడా. నీకు సెలవులు నీ అబ్బ, నీకు సెలవులు కప్పన్నా, నీకు శాలువలు కప్పంత మొగుడే నువ్వు. నీవు ఎప్పుడప్పుడు జైలు పోతావా? ఎప్పుడప్పుడు రెడీ ఉంది జైలు కాసుకొని ఉంది నీకు. ఎప్పుడు ఎన్ని శిక్షలు, మద్యం మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, ఇసుక మాఫియాలు, నీ పైన ఎన్ని కేసులు ఆ భగవంతుడికి తెలియదు. నువ్వు ఎప్పుడు బయటకు వస్తావు, ఎప్పుడు చేస్తావు? మళ్ళీ ఊరూరు తిరుగుతాడు మొగోడు, ఊరు ఊరు వస్తాడు ప్రజల కాడికి, పొరకలతో కొడతారు నిన్ను. జాగ్రత్త. ఇంకా మాట్లాడేటప్పుడు మా నాయకుల పైన నోరిగిన పేరాడితే నీకు అంత తెలుసా, ఖబర్దార్.